Raman vastu జ్యోతిష్యం న్యూమరాలజీ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈరోజు ముఖ్యంగా మనము న్యూమరాలజీ గురించి చర్చిస్తున్నాం. అయితే ఈ న్యూమరాలజీలో ముఖ్యంగా ఫస్ట్ వీడియోలో న్యూమరాలజీ అంటే ఏమిటి, దాని యొక్క అవసరం అంటే ఏమిటి అనే విషయాలను చెప్పాను. తర్వాత వీడియోలో మన యొక్క డేట్ ఆఫ్ బర్త్కి డేట్ ఆఫ్ బర్త్ ఏం తెలియజేస్తుందో చెప్పాను. అంతేకాకుండా నామ సంఖ్య ఏమిటి అంటే ఏమిటి, విధి సంఖ్య అంటే ఏమిటి, మరి జన్మ సంఖ్య అంటే ఏమిటి అనేది డేట్ ఆఫ్ బర్త్లో కూడాను నేను వివరంగా చెప్పాను. అయితే న్యూమరాలజీ తెలుసుకునే ముందు ముందు తొమ్మిది అంకెల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తొమ్మిది అంకెల గురించి పూర్తిగా తెలిస్తేనే మనం ఆ అంకెల్ని ఎక్కడెక్కడ వాడాలి, ఎలా వాడాలి అనేటువంటి విషయం అర్థమవుతూ ఉంది. ఆ తొమ్మిదిలో ఒకటో అంకె గురించి మనం వీడియోలో చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ ఈ ఇవాళ ఈ వీడియోలో నేను నిన్నటి వీడియోలో మొన్నటి వీడియోలో ఒకటి గురించి మంచి లక్షణాలు, ఒకటి గురించి చెడు లక్షణాలు చెప్పడం జరిగింది. అయితే ఆ లక్షణాలు ఏమిటంటే సామాన్యులకు అర్థమయ్యే విధంగా, మన నిత్య జీవితంలో అర్థమయ్యే విధంగా కొన్ని లక్షణాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏమిటంటే స్పెసిఫిక్గా ప్రత్యేకించి ఆ వన్నుని గురించి లోతుగా మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. నిజంగా ఈ వన్నుని కనిపెట్టినటువంటి మన వాళ్ళకు కానీ ఇతర వాళ్ళకు కానీ ఎవరు కనిపెట్టారో కానీ ఆ యొక్క ఇతర దేశాల వాళ్ళు కానీ అందరూ కూడాను ఈ వన్నుని కనిపెట్టినందుకు మనం చాలా అదృష్టవంతులం అని చెప్పాలి. అంతేకాకుండా ఈ వన్నుకి ఆ రూప ఆ దాన్ని రూపొందించడం కూడా ఎలా రూపొందించారు, ఆ రూపొందించినప్పుడు ఆ లక్షణాలు ఎలా ఏర్పడ్డాయి, ఆ లక్షణాలను బట్టి ఆ వన్నుని రూపొందించారు అంటే అది చాలా గొప్ప విశేషం అని చెప్పుకోవాలి. ఇక్కడ ఇవాళ మనం దాని గురించి, ఆ వన్నుని గురించి డెప్త్గా తెలుసుకుంటున్నాం. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు ఇవి. వన్ను అంటే ఒకటవ తారీఖు పుట్టిన వాళ్ళు కానీ, పదవ తారీఖు పుట్టిన వాళ్ళు కానీ, పంతొమ్మిదవ తారీఖు పుట్టిన వాళ్ళు కానీ, ఇరవై ఎనిమిదవ తారీఖు పుట్టిన వాళ్ళు కానీ వన్ కింద వస్తారు. వాళ్ళ జన్మ సంఖ్య వన్ అవుతుంది. అంటే జన్మ సంఖ్య అంటే డేట్, డేట్ అనేది అది జన్మ సంఖ్య. టోటల్ చేస్తే వచ్చేదేమో విధి సంఖ్య. విధి సంఖ్య కూడా వన్ అయితే అదృష్టవంతులు అన్నట్టే లెక్క. జన్మ సంఖ్య వన్ అయితేనే అదృష్టం, విధి సంఖ్య కూడా వన్ అయింది అనుకోండి మహా అదృష్టం అని చెప్పాలి మనం. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే ఈ యొక్క వన్ యొక్క పాజిటివ్స్ ఏమిటి అనేది ఒక్క నాలుగు ముక్కలలో తెలుసుకుందాం. వన్ యొక్క పాజిటివ్స్, ఈ షేప్ ఎలా ఉందో చూడండి మీరు. ఈ షేప్ని దృష్టిలో పెట్టుకొని పాజిటివ్స్ ఏమిటంటే చురుకుదనం ఉంటుంది, విశ్వాసం ఉంటుంది, కార్యాన్ని సాధిస్తాడు, వ్యక్తిత్వం కలిగి ఉంటారు, ఆవిష్కరణ కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారు, లీడర్గా ఉంటాడు, మంచి ఆలోచన ఆలోచించే శక్తి ఉంటుంది, మంచి ప్లానర్ అవుతాడు, కోరికలు అనుకున్నవి సాధిస్తాడు. ఇవి మెయిన్. ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయి, లక్షణాలు చాలా ఉన్నాయి. కానీ మెయిన్ లక్షణాలు విన్నాం అన్నమాట. మెయిన్ చెప్పాను. అన్నీ చెప్పాలంటే మనకి పది రోజులు పడుతుంది, పది వీడియోలు చేయాల్సి వస్తుంది ఒకదాని ఆ లక్షణాల మీద, పాజిటివ్స్ మీద. అందువల్ల ముఖ్యమైన చెప్పాను నేను. ఇప్పుడు షేప్ గురించి చర్చిద్దాం. ఈ షేప్ మహానుభావులు ఎలా రూపొందించారనేది నిజంగా వాళ్ళకి మనం హ్యాట్సప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క షేప్ ఏంటంటే స్ట్రైట్గా ఉంది, నిలువుగా ఉంది, ఒకటిగా ఉంది, పిల్లర్గా ఉంది, ఒక బ్యాక్ బోన్ లాగా ఉంటుంది. అది దృఢంగా ఉంది, ఎత్తుగా ఉంది, నిచ్చెనలాగా ఉంది, మరి ఆకాశానికి భూమికి మధ్యలాగా ఉంది అది. మరి సరళంగా ఉంది, స్ట్రైట్గా ఉంది. అంటే దీన్ని బట్టి మీరు ఆలోచించండి, ఆ ఒకటి యొక్క లక్షణాలు మరి ఇందులో ఉన్నాయా లేదా అని ఆలోచించండి. మరి ఈ ఒకటి యొక్క షేపును బట్టి, దాని యొక్క స్థితిని బట్టి దానికి ఆ లక్షణాలు ఆపాదించారు అని అంటే అది మామూలు విషయమైనటువంటిది కాదు. అది మీరంతా బాగా ఆలోచించాలి. కాబట్టి సంఖ్యాశాస్త్రానికి ఉన్న విలువ మహా గొప్పది అనేటువంటిది చెప్పాలి. దీన్ని ఆషామాషిగా తీసుకుంటామంటే అది మీ ఇష్టం. ఇక లక్షణాలు, ఈ యొక్క షేప్ ఈ విధంగా ఉండడం వల్ల ఆ లక్షణాలు ఎలా ఉన్నాయంటే ప్రత్యక్షంగా అంటే ఏమన్నారు, ఒక్కటిగా అన్నారు. ఒక్కటిగా అంటే ప్రత్యక్షంగా ఏంటి, స్ట్రైట్గా, ఫార్వర్డ్గా, సింపుల్గా, సింగిల్గా, ప్రారంభంగా. ప్రారంభంగా అంటే ఒకటి లేకుండా ముందు బోలేస్తామా మనం? పోలేము. ఫస్ట్ స్టెప్ వేయకుండా రెండో స్టెప్లో బోలేస్తామా? పోలేము. ఫస్ట్ స్టెప్ తోటే నెక్స్ట్ స్టెప్ వస్తుంది. అంతేగాని ఫస్ట్ స్టెప్ లేకుండా నేను పోతానంటే కలవదు కదా. ఐక్యంగా, యూనిటీగా, యూనిటీగా పనికొస్తుంది ఒకటి. ఐక్యంగా, అందరిని ఐక్యంగా చేయడానికి, దూసుకుపోయే విధంగా, దూసుకుపోయే విధంగా అంటే మన కలలు నెరవేర్చుకునేటువంటి శక్తిని కూడా ఇస్తుంది ఒకటి. మన కలల్ని నెరవేర్చుకుంటాం, ఆ శక్తిని ఒకటి ఇస్తుంది. మరి వాస్తవంగా జీవితంలో మన యొక్క ఆశయాలు ఏముంటాయి అవన్నీ కూడా నెరవేర్చుకునే శక్తి సామర్థ్యాలు ఇస్తుంది ఒకటి.
పనులకి, మనం చేసే పనులకు సహకారం అందిస్తుంది, మన నిర్ణయాలకు సహకారం అందిస్తుంది. వీటన్నిటికి కూడా ఒకటి సహకారం వస్తుంది, ఓ లీడర్గా తోడ్పడుతుంది. అంతేకాకుండా అభివృద్ధికి కూడా తోడ్పడతాం. మరి దృఢమైనటువంటి సంకల్పాన్ని ఇస్తుంది. కిందికి పైకి ఉన్నతంగా, కింది నుంచి పైకి ఉన్నతమైనటువంటి శక్తిని కలిగిస్తుంది. ఎందుకని ఇది కిందికి పైకి వ్యాపించి ఉంది, ఆకాశానికి భూమికి వ్యాపించినట్టుగా ఉంది ఒకటి. కాబట్టి అభివృద్ధిని చేసేవారుగా ఉంటారు, డెవలప్మెంట్ చేస్తారు వాళ్ళు. తాను లిమిటెడ్గా ఉంటాడు, ఒకటంటే ఒకటిగానే ఉంటాడు. ఇతరులకి అన్లిమిటెడ్గా ఉంటాడు. ఇతరులకు అన్లిమిటెడ్గా ఉండటం ఏంటి అంటే ఒకటి ఒకటి కలిపితే రెండు అవుతుంది, ఒకటికి ఒకటి ఇంకో ఒకటి కలిపితే మూడు అవుతుంది. అంతేగాని వాటి నుంచి ఇది రావట్లే, వీటి నుంచే అది వస్తున్నాయి. అంటే ఇతను అందరికి అన్లిమిటెడ్గా సహాయపడతాడు అన్నమాట. ఎవరు? ఒకటి. కాబట్టి ఇతరులకు అన్లిమిటెడ్గా ఏదైనా ప్రారంభించడానికి అనుకూలంగానూ తోడ్పడతాడు. కాబట్టి ఈ విధంగా ఒకటి యొక్క షేపును బట్టి, ఒకటి యొక్క ఆకారాన్ని బట్టి మహానుభావులు ఇచ్చినటువంటి యొక్క యొక్క ఎయిమ్స్ అనేవి, ఆబ్జెక్టివ్స్ అనేవి మనం గుర్తించాల్సి ఉంటుంది. కాబట్టి ఒకటికి ఎంత ప్రాధాన్యం ఉంది, నేమ్లో అది ఒకటి ఉంటే ఏంటి, అది ఒకటో డేట్లో పుడితే ఏమిటి అంటే దీన్ని బట్టి ఆ ఒకటి యొక్క గొప్పతనం అంత ఎంత అనేది మీరు అంచనా వేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను మరి ఒకటి అని అంటేనే ఒక పెద్ద గొప్ప మహత్యం ఉన్నట్టు లెక్కేసుకోవాలి. కాబట్టి ఈరోజు మనం ఒకటి యొక్క షేపును బట్టి దాని యొక్క లక్షణాలను, దాని షేప్ని, ఆ ఒకటి యొక్క పాజిటివ్స్ని, దానివల్ల వచ్చే ఫలితాలను మనం తెలుసుకున్నాం. ఇంకా లోతుగా మళ్ళీ రేపు ఈ ఒకటి గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఈ యొక్క విషయాలను అందరూ కూడా అర్థం చేసుకొని న్యూమరాలజీ న్యూమరాలజీ కూడా తగిన వాల్యూ ఇస్తారని భావిస్తున్నాను నేను. అయితే మనం వాస్తుకు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. వాస్తుకు కానీ న్యూమరాలజీ కానీ ఆస్ట్రాలజీ కానీ ఏది తక్కువ లేదు, అన్నీ సమానంగా ఉన్నాయి. అన్నీ మంచిగా ఉండి దానికి తగిన విధంగా నిర్ణయాలు తీసుకుంటే మనకు మంచి జరుగుద్ది కానీ చెడు జరగదు అనేటువంటిది ఆలోచించవలసిన విషయం. కాబట్టి మరి అంతేకాకుండా వాస్తు మీద నేను అనేక వీడియోలు చేశాను, ఒక రెండు వందల పైగా వీడియోలు చేశాను. వాస్తు మీద రెండు పుస్తకాలు రాశాను, రెండు గ్రంథాలు రాశాను. అవి ఒక వారంలో మీకు అందుతాయి. కావలసిన వారు వాళ్ళ పేరిచ్చి వాళ్ళ బుక్ను రిజర్వ్ చేసుకున్నట్టయితే మీకు పంపించేటువంటి ఆలోచన చేస్తాము. తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, దయచేసి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒకటి యొక్క ఉన్నతాన్ని, ఒకటి యొక్క గొప్పదనాన్ని కూడా వాళ్ళందరికీ తెలియజేసే విధంగా చేస్తారని భావిస్తున్నాను.